నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. మద్యం కుంభకోణం విషయంలో కసిరెడ్డి రాజ్ సంబంధించిన ఆస్తులు జప్తు చేసిన సంగతి మనందరికీ తెలుస్తాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలానే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇక ఆ కుటుంబ సభ్యుల ఆస్తుల జప్తు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి ఈ డబ్బంతా ఎవరిది అంటే అమాయకమైన ఏపీ రాష్ట్ర ప్రజలది. మరి ఆ ఆస్తుల్ని జప్తు చేయమని అనుమతిచ్చింది. మరి ఇది ఎంతవరకు ఆచరణలోకి వస్తుంది అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. అంటే ఒకే కేసులో రెండు పరిణామాలు. ఒక పక్క చూస్తే మనం బాల గోవిందప్ప వీళ్ళ బెయిల్ రద్దు చేస్తూ కోర్టు తీర్పిచ్చింది హైకోర్టు. ఇటు చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆస్తులు జప్తు చేయండి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. ఆల్రెడీ ఇదే కేసుకు సంబంధించి కసిరెడ్డి రాజ్ ఆస్తులను కూడా సీజ్ చేసేసారు. మరి ఇది కూడా ముందుకెళ్తది అనుకోవచ్చా?
అంటే దోచింది కొండంత, జప్తు చేసింది గోరంత.
అదే.
అంటే ఏంటి, 3,600 కోట్లు ముడుపులు వసూలు చేశారన్నారు. అంటే రోజుకు 2 కోట్లు చొప్పున, నెలకి మరి 60 కోట్లు చొప్పున ఈ 5 ఏళ్లలో ఈ డిస్టిలరీల యజమానుల దగ్గర వీళ్ళు వసూలు చేసిన కమిషన్లు 3,600 కోట్లు అన్నారు.
అవును సార్.
వాటితో రకరకాల ఆస్తులు కొన్నారు. దగ్గర దగ్గర 7 అంచెలుగా మనీ లాండరింగ్ జరిగింది, 5 అంచెలుగా మనీ రూటింగ్ జరిగింది అంటున్నారు. ఇప్పుడు అటు ఖండాంతరాలు దాటిపోయింది మనీ లాండరింగ్. ఆఫ్రికా, యూరప్, లేకపోతే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, మొత్తం అమెరికా, ఎన్ని దేశాలకి వీళ్ళు మనీ లాండరింగ్ చేశారో ఇప్పుడు ఇక్కడున్న ఆస్తుల వరకు జప్తు జరుగుతుంది. మీరు అన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి లక్ష్మి వాళ్ళ పేరిట ఉన్నటువంటి ఒక 54 కోట్ల ఆస్తుల జప్తుకి ప్రభుత్వం ఆమోదం చెప్పింది అంటున్నారు. అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడి నుంచి ప్రారంభమైంది ఆయన జీవితం? ఇప్పుడు 2014లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు, 2 టైమ్స్ ఎమ్మెల్యే చంద్రగిరి నుంచి, లేకపోతే తుడా చైర్మన్గా పనిచేశారు. ఆయన పనిచేశాడు, ఆయన కొడుకు కూడా పనిచేశాడు. అంటే పదవులను అడ్డం పెట్టుకుని ఇన్ని వేల కోట్లు కొల్లగొట్టొచ్చా? ఒకప్పుడు సైకిల్కి ఠికానా లేనటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎక్కడి నుంచి వచ్చాయి? దగ్గర దగ్గర మరి ఒక 3-4 రాష్ట్రాల్లో, ఒక 5 నగరాల్లో, తిరుపతిలో, అటు తుమ్మలకుంటలో, తాడేపల్లిలో, హైదరాబాదులో భారీ విల్లాలు అంటున్నారు, వందల ఎకరాల భూములు అంటున్నారు, భూ కబ్జాలకు పాల్పడ్డారన్నారు. అంటే ఒకటి ఇక్కడ ఏది, మీరు ఎక్కడి నుంచి ప్రారంభించారు, ఏ విధంగా ఇన్ని వేల కోట్లు సంపాదించారు?
ఈ డబ్బుతో, ఈ మద్యం డబ్బులతో ఓట్లు కొన్నాడు. అది ఇంకొక అంశం, ఎపిసోడ్ దీంట్లోనే. అతన్నే 6 జిల్లాలకి వైసీపీ సమన్వయకర్తగా పెట్టారు. అతను పార్లమెంటు కంటెస్ట్ చేశాడు ఒంగోలుకి. అతని కొడుకుని మరి చంద్రగిరిలో పోటీకి పెట్టారు. అంటే ప్రజలను కూడా వీళ్ళ అవినీతిలో భాగస్వాములు చేశారా? ఇక్కడ ఒకటి 54 కోట్ల విలువైన ఆస్తులు జప్తు చేశారంటున్నారు. మరి అసలు ఆ ఇన్ఫ్రా కంపెనీల పరిస్థితి ఏంటి? Chevireddy Rosamma Munreddy infra, CMR infra, లేకపోతే సిఎంఆర్ డెవలపర్స్, సిఎంఆర్ లాజిస్టిక్స్, అసలు ఎక్కడెక్కడి నుంచి వచ్చాయి ఇన్ని కంపెనీలు వీళ్ళకి? Micro Technologies private limited, Camp Man Power Services private limited, CMR Agricraft private limited. ఈ కంపెనీలన్నీ ఏ డబ్బులతో నెలకొల్పారు? చూమంతర, అబ్రకదబ్రా అబ్రకదబ్రా ఎట్లా చూడాలి అంటే పెద్ద ఎత్తున కమిషన్లు, బ్లాక్మెయిల్, బెదిరింపులు, కబ్జాలు. ఒక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇప్పుడు మీరు చెప్పారు కసిరెడ్డి రాజు కూడా ఆస్తులు జప్తు చేశారు. ఇప్పుడు ఇప్పటి వరకు నాకు తెలిసి ఈ 54 కోట్లు కూడా కలిపితే ఒక 180 కోట్లు జప్తు చేశారమ్మా. అంటే 125 కోట్లు గతంలో జప్తు అయితే ఇప్పుడు ఇది 54 కోట్లు అన్నారు కదా. నీకు 11 కోట్లు ఎక్కడ దొరికాయి? ఏదో ఫామ్ హౌస్లో క్యాష్ దొరికిందన్నారు, అది జప్తు చేశారు. ఆ గరికపాడు చెక్ పోస్ట్ నీకు అసలు ఎలక్షన్ అప్పుడే దొరికింది. ఏంటి 8 కోట్లు ఏమో ఎన్నికల్లో పంపిణీ చేస్తుంటే అది జప్తు చేశారు. ఈ కేసిరెడ్డి రాజ్ అతనేంటి 90 ఎకరాలు కొన్నాడు అన్నారు. హైదరాబాద్ పరిసరాల్లో అతని తల్లి పేరు మీద, అతని పేరు మీద, లేదు అతని ఏదో ఈష్ణవి ఏదో ఉంటుంది ఒక సంస్థ, దాని పేరు మీద, కూతురు పేరు మీద ఒక 36 ఎకరాలు కేసిరెడ్డి రాజీ షాబాద్ మండలంలో జప్తు చేశారన్నారు. ఇప్పుడు ఒకటి, ఈ జప్తు చేసిన దాంట్లో 90% క్యాషే. ఏంటి బ్యాంకు ఖాతాల్లో ఉన్నటువంటి డబ్బుని జప్తు చేశారు. మీరు చెప్పిన దాని ప్రకారం 3,600 కోట్లు ముడుపుల్లో ఇప్పుడు ఈ మొత్తం కలిపినా నీకు 200 కోట్లు కావాలి. ఇంకా ఎంత? ఇంకా 3,400 కోట్లు. ఏదది? అది కేవలం కమిషన్లు. అసలు కమిషన్లు కాదు, అసలు ఈ స్కామ్ ఎంత స్కామ్? దగ్గర దగ్గర 50,000 కోట్లు. ఇప్పుడు వీళ్ళు అమ్మింది 1,00,000 కోట్ల మద్యం. 1,00,000 కోట్ల మద్యమంలో మరి సజ్జల రామకృష్ణారెడ్డి ఏమని చెప్పాడు? ఏ చంద్రబాబు కన్నా మేమే ప్రభుత్వ ఖజానా ఎక్కువ నింపాం, 25,000 కోట్లు మేము ఆదాయం తెచ్చామన్నాడు. ఆ 25,000 కోట్లు తీసేయి, ఇంకా ఎంత ఉంది? 75,000 కోట్లు. ఆ 75,000 కోట్లలో నువ్వు ఈ మద్యం తయారీకి నీకు ఎంత అవుద్ది? నీ కార్స్ అయిన మద్యం తయారు చేయటానికే 100 రూపాయలకి వీళ్ళు అమ్మితే 10 రూపాయలే.
90 రూపాయలు ట్యాక్స్లే అనమాట. ఇప్పుడు వీళ్ళు అమ్మింది 1,00,000 కోట్లు కదా, అంటే వీళ్ళ మద్యం తయారీకి, ఈ 1,00,000 కోట్ల మద్యం తయారీకి వీళ్ళకి ఎంత ఖర్చు అయి ఉంటుంది? మామూలుగా బ్రాండెడ్ మద్యం తయారు చేయడానికి 10,000 కోట్లు. వీళ్ళు అమ్మింది నాసి రకం మద్యం, అంటే ఏదో ఒక 5-6 వేల కోట్లు ఖర్చు పెట్టుంటారు. ఈ జీతాలు ఏది అమ్మిన వాళ్ళకి, లేకపోతే వాళ్ళకి ఏదైనా ప్రభుత్వ దుకాణాల్లో ఉన్న వాళ్ళకి, ఈ మొత్తం కలిపిన ఒక 10,000 కోట్లు. అంటే ఎట్లా చూసినా 50,000 కోట్లు వీళ్ళు విదేశాలకు పంపారా? అక్కడ ఏమైనా కంపెనీలు పెట్టారా? డెన్లు ఉన్నాయన్నారు దుబాయ్లో. అతను ఎవరు? కిరణ్ కుమార్ రెడ్డి, తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి. అసలు వీళ్ళందరికీ అక్కడ గోల్డ్ సిటిజన్షిప్ అంట, గోల్డెన్ వీసా అంట. ఎక్కడ? దుబాయ్లో. అక్కడ ఒక డెన్ ఉందన్నారు. అసలు ఒక దుబాయే కాదు, టాంజానియాలో ఎంత పెట్టుబడులు పెట్టారు, వెనిజులాలో ఎంత పెట్టుబడులు పెట్టారు, జాంబియాలో అతనితో పాటు నేను కలిసి తిరిగాను అన్నాడు. అతను ఎవరు? ప్రవీణ్ ప్రసేన ఎవరు? ఆ తాడేపల్లి డెన్ ఇన్ఛార్జి వెంకటేష్ నాయుడు, మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నేను, మేమందరం ఒకే రూమ్ లో ఉన్నామని చెప్పారు. అంటే ఏంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నువ్వు చెప్పు, అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టేంత డబ్బు ఉందా?
I think
ఆఫ్రికాలో స్టీల్ ప్లాంట్లా, ఆఫ్రికాలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లా? చంద్రబాబు ఏమో విదేశాల్లో ఉన్న పెట్టుబడిదారులందరూ ఇక్కడికి రండి, ఇక్కడ ఏపీలో పెట్టుబడులు పెట్టండి అంటే, జగన్మోహన్ రెడ్డి ఏమో వీళ్ళందరి దగ్గర ప్రజల రక్తం పీల్చిన డబ్బు తీసుకుపోయి ఆఫ్రికాలో కంపెనీలు పెట్టుకోండి అన్నాడా?
సార్, అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబం మొదటి నుండి సంపన్న కుటుంబమేనా, లేదంటే చెవిరెడ్డి గారి దగ్గర నుండి ఈ సంపద అంతా వచ్చింది? ఎందుకంటే ఎక్కడికో వెళ్ళి కంపెనీలు పెట్టే అంత డబ్బు how can it's possible?
అంటే ఏంటి, ఆయన ఏమన్నా బిర్లానా?
అదే డౌట్.
ఆయన ఏమన్నా ఒక టాటానా? లేకపోతే ఇప్పుడు వాళ్ళ నాన్న ఏంటి, ఆయన ఏంటి, వాళ్ళు ఏమన్నా పారిశ్రామికవేత్తలా? ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? సైకిల్కి ఠికానా లేనాడు ఏ విధంగా భారీ విల్లాలు కొన్నాడు, వందల ఎకరాలు కబ్జాలు చేశారు. అసలు తుడాలో ఎంత దుర్వినియోగం జరిగింది. తుమ్మలకుంట వాళ్ళ స్వగ్రామం, అక్కడ ఒక పెద్ద దేవస్థానం కట్టించాడు. అంటే వీళ్ళందరూ గమ్మత్తైనాళ్ళు. ఏది జనం రక్తం పీల్చారు, అవినీతి వేల కోట్లు కొల్లగొట్టారు. కనపడటానికి, ప్రజల్ని నమ్మించడానికి ప్రతి ఒక్కడు గోశాల పెడతాడు, ప్రతి ఒక్కడు గుడి కట్టిస్తాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక గుడి కట్టిస్తాడు, ఒక గోశాల పెడతాడు. భూమన కరుణాకర్ రెడ్డి ఒక గోశాల అంటాడు. లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇద్దరు ఒక గుడి. అదో పెద్ద స్కామ్ అన్నారు. అసలు అదేమైందో ఇంతవరకు దాని గురించి ఎవరు దృష్టి పెట్టలే. అప్పట్లో మీడియాలో వార్తలు ఏమైనా వచ్చాయి? టీటీడీకి వచ్చిన చెక్కులన్నీ తుమ్మలకుంటకి వెళ్ళినాయి అన్నారు.
అంటే తుమ్మలకుంట తిరుపతి దేవస్థానం, దాని పేరు కూడా అబ్రివేషన్ అదే, టిటిడి అని వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం టిటిడి. టిటిడి పేరు మీద నువ్వు కనుక చెక్ ఇచ్చావనుకో, అది కాస్త తుమ్మలకుంటకి వెళ్ళిందన్నారు. అంటే తుడాలో వందల కోట్ల నిధుల దుర్వినియోగం, తుడా వాహనాల్లో ఈ నోట్ల కట్టాలన్నమాట. వాళ్ళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, లేకపోతే లక్ష్మి, వీళ్ళ ఆస్తులు కాదమ్మా, మొత్తం మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆయన పాత్ర ఏంటి మనం చూసాం. ఇప్పుడు వాళ్ళ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. మొన్న బెయిల్పై ఏదో ఐక్యరాజ్య సమితిలో ప్రసంగానికి వెళ్ళినట్టున్నాడు. సముద్రపు దొంగల గురించి మాట్లాడాడండి అక్కడికి వెళ్ళి. అంటే ఈ మద్యం దొంగలు, సముద్రపు దొంగల గురించి ఐక్యరాజ్య సమితిలో మాట్లాడితే మనం ఏం చెప్పాలి? మిథున్ రెడ్డి ఆస్తులు జప్తు చేశారా?
లేదు.
మరేంటి, ఒక చెవిరెడ్డిదే జప్తు చేస్తారా? ఇప్పుడు ధనుంజయ రెడ్డి ఆస్తులు జప్తు చేయాలి, మరి కృష్ణమోహన్ రెడ్డి ఆస్తులు జప్తు చేయాలి, బాలాజీ గోవిందప్ప జప్తు చేయాలి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్ని వేల ఎకరాలు వాళ్ళకి అసలు ఏమి పట్టదా? ఈ భూ సంస్కరణల చట్టం వాళ్ళకి వర్తించదా? వాళ్ళ అమ్మ పేరు మీదే దగ్గర దగ్గర 224 ఎకరాలు అన్నారు ఆ ఏర్పేడు పారిశ్రామిక వాడలో.
అవును సార్.
చుట్టూ అడవులు, మధ్యలో వీళ్ళు ఫామ్ హౌస్ కట్టుకుంటారు. మొన్న అదే పవన్ కళ్యాణ్ వెళ్ళి రిలీజ్ చేసినట్టున్నాడు వీడియోలు కూడా.
అవును సార్. అవును.
అంటే జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకుని అతను ముఖ్యమంత్రిగా అతని వాటాలు అతనికి ఇచ్చి ఏ విధంగా వీళ్ళందరూ కూడా ఎస్టేట్లు ఎస్టేట్లు సంపాదించారు. Peddireddy estate, Chevireddy estate, Bhumana estate, Sajjala estate, ఇవన్నీ ఇవాళ జప్తు చేయాలి. ఇదంతా ఇవాళ ప్రజాధనం, ప్రజల నుంచి కొల్లగొట్టిన డబ్బు. ఇది ప్రజా సంక్షేమం కోసం ఉపయోగించాలి. ఇప్పుడు మనం చూసాం, ఆర్థిక కుంభకోణాలకు పాల్పడి విదేశాలకు పారిపోయారు. విజయ్ మాల్యా, ఆయన ఎవరు, నీరవ్ మోడీ, లలిత్ మోడీ, చోక్సీ, ఎంతోమంది లండన్ వెళ్ళిపోయారు.
అవును.
వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేశారు. ఈడీ దగ్గర దగ్గర ఇలాంటి ఈ ఆర్థిక నేరస్తులు 22,000 కోట్లు జప్తు చేసిందమ్మా.
అవును సార్.
10 ఏళ్లలో 22,000 కోట్లు వీళ్ళయే. ఆ డబ్బును ఏం చేశారు? బాధితుల సంక్షేమం కోసం వాడుతున్నామన్నారు. ఇప్పుడు కూడా ఇదే చేయాలి. ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో ఈ నిందితులు అరెస్ట్ అయిన వాళ్ళు 13 మంది, లేకపోతే ఆ నిందితులు ఒక 50 మంది ఉన్నట్టున్నారు. వీళ్ళందరి ఆస్తులు జప్తు చేసి ఈ బాధితుల సంక్షేమం కోసం ఉపయోగించాలి. ఎవరైతే ఈ మద్యం తాగి చనిపోయారో, ఎవరైతే ఈ మద్యం తాగి ఆ కిడ్నీస్ దెబ్బతిన్నాయో, లివర్ దెబ్బతిన్నదో, వాళ్ళందరి ఆరోగ్యం కోసం, ఆ కుటుంబాలను నిలబెట్టడం కోసం ఈ డబ్బుని సద్వినియోగం చేయాల. ఇది ప్రజా తీర్పు. వీళ్ళని గెలిపించింది అందుకు.
మొన్న ఓట్లేసి గెలిపించింది ఎవరనుకుంటున్నా? వీళ్ళే. ఎవరు? ఈ జే బ్రాండ్స్ తాగి ఇవాళ బాధిత కుటుంబాలు ఉన్నాయి చూసావా, వాళ్ళు ఇచ్చిన ప్రజా తీర్పు ఏంటి?
Right.
మొత్తం అందరి ఆస్తులు జప్తు చేయండి, వాళ్ళ సంక్షేమం కోసం ఉపయోగించండి. అప్పుడు ఆ ప్రజా తీర్పు అది సక్సెస్ అయినట్లు లెక్క.
Right. Thank you so much sir.
నమస్తే.